జోరు వానలోనూ 19వ రోజు ప్రజాదర్బారు కొనసాగింది. మంత్రి నారా లోకేష్కు ప్రజలు సమస్యలు విన్నవించుకున్నారు. ఇకపై ప్రతి వారం ప్రజల విన్నపాలపై సమీక్ష చేపట్టాలని లోకేష్ నిర్ణయించారు. శాఖల వారీగా విభజించి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని అధికారులు, సిబ్బందిని ఆదేశించారు. ప్రజల అర్జీలు ఎంతమేరకు పరిష్కారమయ్యాయో ఎప్పటికప్పుడు తెలియచేయాలని అధికారుల్ని ఆదేశించారు.
సమస్య ఏంటంటే మా ఫాదర్ ఒక ఎక్స్ ఆర్మీ పర్సన్ సార్. తనకి ఏంటంటే భూమి ఇచ్చారు, మిలిటరీ భూమి. ఆ భూమి అనేది సాగు చేశాం సార్ మేము 4 సంవత్సరాలు. మా నాన్నగారు ఉద్యోగ నిమిత్తం ఆయన మళ్ళీ ఉద్యోగానికి వెళ్ళిన తర్వాత ఆ భూమి మళ్ళీ ఆయన తిరిగి మళ్ళీ భూమి సాగు చేసుకోవడానికి వస్తే ఆ భూమి మేము వేరే వాళ్ళకి ఇచ్చేసామన్నారు సార్. ఆ భూమి మాకు వచ్చింది తడికలపూడి, కామవరపుకోట మండలం సార్, జంగారెడ్డిగూడెం అనే ఊర్లో ఇచ్చారు సార్ మాకు. అది ముందు టీడీపీ ప్రభుత్వంలో వచ్చినప్పుడు అయితే కనుక మేము పిటిషన్లు అయితే పెట్టాం సార్. అప్పుడు మూవ్ ఆన్ అయింది. మూవ్ ఆన్ అయిన దాని తర్వాత గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో వచ్చేసరికి అది జిల్లాలు విడదీయడం వలన ఆ ఫైలు జంగారెడ్డిగూడెం వెళ్ళిపోయింది సార్ అది. కానీ ప్రభుత్వం వచ్చేసరికి ఆ భూమిని ఆక్రమించేసుకుంది. మా చేతులు కూడా రానియకుండా చేద్దామని చెప్పి చూస్తున్నారు సార్. ఎలాగైనా సార్ మా భూమి మాకు ఇప్పించేటట్టుగా చేయండి సార్, ఎలాగైనా సరే.
1990 నుంచి కూడా మేము బడి బయటి పిల్లలకు విద్యను బోధించడం జరుగుతుందండి ఎన్ఆర్ఎస్టి స్కూళ్ళ ద్వారా. చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మమ్మల్ని కలెక్టర్ల ద్వారా రిక్రూట్మెంట్ చేయడం జరిగింది. గత గవర్నమెంట్ మమ్మల్ని రోడ్డు పాలు చేసింది. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉండే 1400 మందిని రోడ్డున పడేసింది.